Ticket to finale race third level అయితే మొదలైపోయింది. జారుతూ గెలువు అంటూ బిగ్ బాస్ అయితే ఎదురుగా ఒక స్లైడ్ని పెట్టి దాని కింద చాలా అయితే ఆయిల్ని పెట్టి ఆ ఆయిల్లోకి వెళ్ళి అక్కడి నుండి స్లైడ్స్ పైకి ఎక్కి అక్కడ ఉన్న కొన్ని వస్తువులన్నీ తీసి అయితే ఇలా బాస్కెట్స్లో వేయాల్సి ఉంటుంది. అలా ముందుగా ఎవరు ఎక్కువగా వేస్తారో వాళ్ళే ఈ టాస్క్లో విన్నర్స్. ఇక సంచాలకులుగా అయితే వితికా షేరు, ఇక పునర్నవి వ్యవహరిస్తూ వచ్చేసారు. ఈ టాస్క్లో ప్రేరణ, నాబిల్, పృథ్వీతో పాటు నిఖిల్ వీళ్ళు నలుగురు అయితే పార్టిసిపేట్ చేస్తూ వచ్చేసారు. ఇక ఈ టాస్క్లో మంచిగా పర్ఫామ్ చేస్తూ అయితే నిఖిల్, నాబిల్, పృథ్వీ వీరందరూ అయితే ఆడడం జరిగింది. ఈ టాస్క్లో నిఖిల్, ప్రేరణల మధ్యన చిన్న విభేదం అయితే జరుగుతూ వచ్చేసింది. ఒకరు ఆయిల్లో సరిగ్గా కాలు పెట్టకుండానే టాస్క్లో పర్ఫామ్ చేస్తూ వచ్చారని, ఇది సరిగ్గా రూల్స్ పాటించలేదు కాబట్టి వాళ్ళు విన్నర్స్ చేసినా ఒప్పుకోను అంటూ పునః ప్రేరణ అయితే ఇక్కడ కోపమవుతూ కనిపిస్తూ ఉంటుంది టేస్టీ తేజతో. అయితే ఇక్కడ ఎవరు విన్నర్ అయ్యారో అన్నది కూడా సస్పెన్స్ గానే ఉంది. కష్టమైన ఈ ఆయిల్ టాస్క్ లో చాలా బాగా పర్ఫామ్ చేశారు పృథ్వీ, నిఖిల్. వీళ్ళకి ఇది బెస్ట్ ఎపిసోడ్ గా పడనుందని చెప్పుకోవచ్చు. మరి ఈ టాస్క్ పై మీ అభిప్రాయం కామెంట్ చేయండి.